ఎంత కష్టమైనా సరే పడి తిరుమల వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి అని అనుకుంటారు అందరూ. అసలు తిరుమల శ్రీవారిని దర్శించుకోవడం కోసం రోజుల తరబడి లైన్లలో వేచి చూస్తారు. కొంతమంది వేలకు వేలు ఖర్చు పెట్టైనా సరే మొదటి గడప దర్శనం కోసం ఎదురు చూస్తారు. ఆ అద్భుతమైనటువంటి అనుభూతిని, ఆ అలౌకిక ఆనందాన్ని ఏడుకొండల వాడిని ఒక్కసారైనా సంవత్సరానికి దర్శించందే మనస్సు శాంతి పడదు. మరి అటువంటి వెంకటేశ్వర స్వామి దర్శనం పుణ్య ఫలితం మీకు ఖచ్చితంగా పూర్తిగా వస్తోందా? అసలు ఈ విషయం తెలియకుండా ఎప్పుడైనా తిరుమల దర్శనానికి వెళ్ళారా? అయితే పొరపాటు చేస్తున్నట్టే. ఖచ్చితంగా మీరు వెంకన్న స్వామిని దర్శించే ముందు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాలి. మరి ఆ ఏడుకొండల దర్శనానికంటే ముందు మీరు ఒకరిని దర్శించుకోవాలి. పురాణాల ప్రకారం తిరుమల కొండని ఆది వరాహ క్షేత్రం అంటారు. స్వామివారు అక్కడ వెలియక ముందు వరాహస్వామి ఆ కొండలకి, ఏడు కొండలకి అధిపతి. పద్మావతి దేవిని వివాహం చేసుకున్న తర్వాత స్థిరమైన నివాసం లేని స్వామివారు ఇక్కడ కొంత స్థలాన్ని వరాహస్వామి దగ్గర తీసుకున్నారని, అందుకుగాను తన దర్శనానికి వచ్చే భక్తులు ముందుగా వరాహస్వామిని దర్శించుకోవాలని ఒప్పందం చేసుకున్నారని పురాణాల్లో చెప్పారు. అక్కడ అవి శాసనాల్లో కూడా ఉన్నాయి. అందుకే ఎన్ని కష్టాలొచ్చినా ఖచ్చితంగా తొలి పూజ, తొలి నైవేద్యం తర్వాతే నాకు జరగాలని స్వయంగా వెంకటేశ్వర స్వామి శాసనాలలో రాగి రేకు మీద రాసిచ్చారు. ఇప్పుడంటే భక్తులు విపరీతంగా పెరగడం వల్ల ఆ ఒప్పందం చేసుకున్న తామ్రపత్రాన్ని చూసే ఛాన్స్ లేదు. కానీ ఒకప్పుడు స్వామివారి గుడికొచ్చిన భక్తులకు అక్కడికి రోజు పూజారులు కొన్ని ప్రత్యేక సమయాల్లో చూపించేవారు. ఇప్పుడు కూడా ఆ తామ్రపత్రం శ్రీనివాసుడి మూల విరాట దగ్గరే ఉంటుందట. నివేదన జరగడానికి ముందే వరాహస్వామికి జరుపుతారని కూడా స్థల పురాణం చెబుతోంది. అందుకే పెద్దల మాట ప్రకారం క్షేత్రపాలకుడైన వరాహస్వామిని విస్మరించి నేరుగా స్వామివారిని దర్శిస్తే ఆ యాత్ర ఫలితం అసంపూర్ణమట. వరాహస్వామి అనుమతిని పొందితేనే శ్రీనివాసుని అనుగ్రహం పూర్తిగా లభిస్తుందని స్థల పురాణం చెబుతోంది. కనుక తప్పనిసరిగా వరాహస్వామిని దర్శించుకున్న తర్వాతే వెంకటేశుని దర్శనం చేసుకోండి.